ఎవరైతే సినీ ఆటోగ్రఫీ మంత్రి గారిని కలవండి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. అయితే దానికి బదులిస్తూ చిరంజీవి గారు సినీ ఆటోగ్రఫీ మంత్రి గారిని కాదు, మీరు కలుస్తారని చెప్తేనే నేను అందరినీ తీసుకొని రావడం జరిగింది. ఇప్పుడు సినీ ఆటోగ్రాఫ్ మంత్రి గారిని కలవమంటే ఎలా అని చెప్పి చిరంజీవి గారు అన్నారు. చిరంజీవి గారు గట్టిగా జగన్మోహన్ రెడ్డి గారితో మాట్లాడిన తర్వాతే స్వయంగా జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి ఆ మొత్తం సినిమా ఇండస్ట్రీ వాళ్ళందరినీ కూర్చోబెట్టి మాట్లాడారు అనే విషయాన్ని కామినేని శ్రీనివాసరావు గారు నేను అసెంబ్లీ చెప్పారు. అయితే ఈ అందరికీ నమస్కారం, నేను మీ ఆడారి నాగరాజు. నిన్న బాలకృష్ణ గారు చేసిన వ్యాఖ్యలు, అదేవిధంగా అసెంబ్లీలో బాలకృష్ణ గారు మీద వస్తున్న ఏదైతే ట్రోల్స్ కావచ్చు, లేదంటే చిరంజీవి గారు నిన్న అదే విషయం మీద స్పందించడం, వీటన్నిటికీ ప్రధాన కారణం ఏంటంటే నిన్న అసెంబ్లీలో జరిగిన ఒక సంఘటన. అసలు ఆ సంఘటన ఏం జరిగింది, అసలు బాలయ్య గారు చేసిన ఏదైతే వ్యాఖ్యలు ఉన్నాయో ఆ వివాదానికి దారితీసిన అంశాలు మీకు వివరించే ప్రయత్నం చేస్తాను. కామినేని శ్రీనివాసరావు గారు బీజేపీ పార్టీ సంబంధించిన ఎమ్మెల్యే గారు, ఆయన నిన్న అసెంబ్లీలో మాట్లాడుతూ కరోనా సమయంలో చిరంజీవి గారు, అదేవిధంగా మనకి చిరంజీవి గారు, మహేష్ బాబు గారు, మనకి ప్రభాస్ గారు, అదేవిధంగా ఆర్ నారాయణమూర్తి గారు, దిల్ రాజు గారు, కొంతమంది ఇలా ప్రొడ్యూసర్లు వీళ్ళందరూ కలిసి కరోనా సమయంలో మనకి జగన్మోహన్ రెడ్డి గారిని కలవడానికి వెళ్ళడం జరిగింది. అంటే ఇండస్ట్రీ సంబంధించిన కొన్ని ఇబ్బందులు, ఆ ఇబ్బందులు ఉన్నాయి, వాటిని పరిష్కరించాలని చెప్పడానికి వెళ్ళాము. అయితే వెళ్ళారు. ఆ సమయంలో జగన్మోహన్ రెడ్డి గారు ఎవరైతే సినీ ఆటోగ్రఫీ మంత్రి గారిని కలవండి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. అయితే దానికి బదులిస్తూ చిరంజీవి గారు సినీ ఆటోగ్రఫీ మంత్రి గారిని కాదు, మీరు కలుస్తారని చెప్తేనే నేను అందరినీ తీసుకొని రావడం జరిగింది. ఇప్పుడు సినీ ఆటోగ్రాఫ్ మంత్రి గారిని కలవమంటే ఎలా అని చెప్పి చిరంజీవి గారు అన్నారు. చిరంజీవి గారు గట్టిగా జగన్మోహన్ రెడ్డి గారితో మాట్లాడిన తర్వాతే స్వయంగా జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి ఆ మొత్తం సినిమా ఇండస్ట్రీ వాళ్ళందరినీ కూర్చోబెట్టి మాట్లాడారు అనే విషయాన్ని కామినేని శ్రీనివాసరావు గారు నేను అసెంబ్లీ చెప్పారు. అయితే ఈ వ్యాఖ్యల మీద హిందూపురం ఎమ్మెల్యే బాలకృష్ణ గారు చేసిన వ్యాఖ్యలు ఏంటంటే, గట్టిగా అడిగారు అనేది అబద్ధం, గట్టిగా అడగలేదు, గట్టిగా ఎవరు అడిగారు అనే విషయాన్ని మన హిందూపురం ఎమ్మెల్యే గారు వ్యాఖ్యలు చేశారు. అంటే గట్టిగా అడిగితేనే ఇచ్చారంటే గట్టిగా ఎవరు అడిగారు, గట్టిగా ఎవరు అడగలేదు అనే విషయాన్ని హిందూపురం ఎమ్మెల్యే గారు బాలకృష్ణ గారు నేను చేసిన వ్యాఖ్యలు. ఈ వ్యాఖ్యల మీద చిరంజీవి గారు స్పందిస్తూ నేను గట్టిగా అడిగిన విషయం కాదు, నేను ప్రశాంతంగానే అడిగాను అనే విషయాన్ని చిరంజీవి గారు కూడా ఒక క్లారిటీ ఇచ్చారు. కాబట్టి ఈ కామినేని శ్రీనివాసరావు గారు, బీజేపీ పార్టీ సంబంధించిన ఎమ్మెల్యే కామినేని శ్రీనివాసరావు గారు చేసిన వ్యాఖ్యలకి హిందూపురం ఎమ్మెల్యే గారు స్పందిస్తూ చేసిన వ్యాఖ్యల వల్ల మళ్ళీ చిరంజీవి గారు చాలా స్పష్టంగా క్లారిటీ ఇవ్వాల్సి జరిగింది. మొత్తం లేఖ విడుదల చేయాల్సిన అవసరం వచ్చింది. కాబట్టి హిందూపురం ఎవరైతే మనకి కామినేని శ్రీనివాసరావు గారు చేసిన వ్యాఖ్యలు అంటే చిరంజీవి గారు గట్టిగా మాట్లాడితేనే ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి కూర్చున్నారు, లేదంటే మన సీనియర్ ఆటోగ్రాఫ్ మంత్రి గారిని కలవమని చెప్పారు అనేది అబద్ధం అనే విషయాన్ని అసెంబ్లీ సాక్షిగా ఎవరైతే మనకి హిందూపురం ఎమ్మెల్యే ఉన్నారో బాలకృష్ణ గారు చెప్పడం వల్ల ఈ యొక్క వివాదానికి మొత్తం కూడా అసలైన కారణంగా మనం చెప్పుకోవచ్చు. ఈ వివాదానికి ఇదే ప్రధానమైన కారణం. ఈ వివాదం అనేది చిరంజీవి గారు కూడా చాలా క్లారిటీ ఇవ్వడం జరిగింది. ఇంకా ఆ విషయం అనేది చర్చ జరుగుతుంది. ప్రధాన కారణం ఏంటంటే అసెంబ్లీలో జరిగిన ఈ యొక్క సంఘటనే హిందూపురం ఎమ్మెల్యే బాలకృష్ణ గారు దాన్ని వ్యతిరేకించడం జరిగింది. దాన్ని అది కరెక్ట్ కాదు, ఆయన గట్టిగా ఏమి మాట్లాడలేదు, గట్టిగా ఎవరు మాట్లాడారు అనే విషయం కూడా ఆయన చెప్పడం జరిగింది. ఇది అసలు హిందూపురం ఎమ్మెల్యే గారు అంటే బాలకృష్ణ గారు అసెంబ్లీ చేసిన విషయానికి, చిరంజీవి గారు ఇచ్చిన క్లారిటీకి, అసెంబ్లీ జరిగిన విషయానికి విషయం ఏంటంటే మీకు ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేశాను. Thank.